స్థానిక ఎమ్మెల్యే కోనేరు కోనప్ప గారి మీద RS ప్రవీణ్ కుమార్ గారి మనుషులు ఇలా కౌంటర్ ఇవ్వడం జరిగింది. దానికి మేము రీకౌంటర్గా నిన్న ప్రెస్ మీట్ పెట్టి ఇచ్చినందుకు దాదాపు మూడు కార్లలో ఇరవై మంది వచ్చి మా ఇంటి మీద దాడి చేయడం జరిగింది. మరియు కోనేరు ఫణి అన్న గారిని మరి నన్ను చంపుతా అని చెప్పి బెదిరించి మా ఇంట్లో ఉన్న ఆడవాళ్ళను కూడా బెదిరించి పోయినారు. వాళ్ళ దగ్గర లాఠీలు మరియు బటన్ చాకులు కూడా తీసి మమ్మల్ని భయపెట్టించడం జరిగింది. ఇప్పుడు మీరు RS ప్రవీణ్ కుమార్ గారిని మేము ఒకటే అడుగుతున్నాం, అయ్యా అప్పుడు మీరు అన్నారు సట్టా గ్యాంగ్ సట్టా గ్యాంగ్ అని చెప్పేసి మీ దగ్గర ఉన్నటువంటి ముస్తఫీజ్, వసీం మరియు మినాజ్ వీళ్ళందరి దగ్గర ఈ డబ్బు, ఈ బిల్డింగ్లు ఇవన్నీ ఎక్కడి నుండి వచ్చినాయని ఇది ఒకసారి మీరు ఆలోచించాలి. మా దగ్గర ఉన్నటువంటి మనుషుల మీద మీరు నిందలు మోపి ఇలా మా ఇళ్ళ మీదకే మీరు ఇలా గొడవలకు దారి తీసే విధంగా మా మీద మనుషులను పంపిస్తున్నారు. మేము కూడా ఏం గాజులు తొడుక్కొని లేము. మా నాయకుడు ఇలా మంచి దారిలో పోవాలి, మరి కాగజ్ నగర్ ఎప్పుడు కూడా హిందూ ముస్లిం బాయ్ బాయ్ అన్న విధంగా నడవాలనే ఆ నినాదంతోనే మేము ఇవాళ కాగజ్ నగర్లో మంచి మంచి ఆలోచనతోని మేము ఉంటున్నాం. అలాంటి వాతావరణాన్ని ఇలా చెడగొట్టే విధంగా RS ప్రవీణ్ కుమార్ గారు కావాలని చెప్పేసి ఇలా మా మా ఇంటి మీదకి దాడికి పంపించడం జరిగింది. మా ఆడవాళ్ళు కూడా చాలా భయపడుతున్నారు. ఆరు నెలల ముందే మా తమ్ముడు కూడా చనిపోవడం జరిగింది. మరియు అతని పాప కూడా ఉంది ఇంట్లో. మాకు ఈ వసీం మరియు మినాజ్ మరి RS ప్రవీణ్ కుమార్ మనుషులతోని మా ఇంటికి చాలా ప్రాణ భయం ఉందని చెప్పేసి మేము ఈ మీడియా ద్వారా పోలీస్ డిపార్ట్మెంట్కు తెలియపరుస్తున్నాము. వాళ్లను ఈ రెండు రోజులలో కఠినంగా శిక్షించకపోతే మా కుటుంబం వచ్చి ఈ పోలీస్ స్టేషన్ ముందే ఆత్మహత్య చేసుకుంటా అని చెప్పేసి ఈ డిపార్ట్మెంట్ వారికి నేను తెలియజేస్తున్నాను.
మీరు ప్రవీణ్ కుమార్ గారు, మీరు పోతా పోతా మీ గుండాలకి ఏం చెప్పిపోయారో తెలీదు. రౌడీయిజం, గుండాయిజం కోనప్ప గారు చేస్తున్నారని మీరు చెప్తున్నారు. ఇది తప్పు సార్. మీ మనుషులు మా బాబాయ్ గురించి ఫేస్బుక్లో నోటికొచ్చినట్టు దుర్భాషలాడారు సార్. మేమేం మాట్లాడలేదు దాని గురించి. మీ మనుషులు చేసిన అరాచకాల గురించి చిన్న వీడియో క్లిప్ వదిలాం, మొత్తం కూడా చెప్పలే. చిన్న వీడియో క్లిప్ వదిలితే వాడు ఇంటి మీదకి వచ్చిండు సార్. ఇవాళ వాడు మా ఇంటి మీదకి వచ్చి షబీర్ని నన్ను చంపుతా అంటాడంట. మరి మీరు చెప్పిపోయారా? చెప్పిపోతే చెప్పండి సార్, మేము ఫోన్ చేయండి, మేము వస్తాం, చంపేయండి, మీరే రాజకీయం చేసుకోండి, ఈడ మేము ఎవరు ఉండం. అది రౌడీ రాజకీయం అంటారో మంచి రాజకీయం అంటారో మీరే చెప్పాలి. ఇంకొకటి ప్రవీణ్ కుమార్ గారు, మాట మాటికి మీకు చెప్తున్నాం, ఒకటే హెచ్చరిస్తున్నాం. మీ ఇంటి నుంచి మా ఇల్లు ఎంత దూరం ఉంటుందో మా ఇంటి నుంచి మీ ఇల్లు అంతే దూరం ఉంటుంది. మీ దగ్గర మనుషులు పదిహేను మంది కూడా లేరు, కరెక్ట్గా చెప్తున్నా, మళ్ళీ ఒకసారి చెప్తున్నా, రాసి పెట్టుకోండి. పదిహేను మంది లేరు, మేము పిలిస్తే పదివేల మంది ఇక్కడ జమ అవుతారు ఒకటే దగ్గర. మీరేమో అనుకుంటున్నారేమో వాళ్ళు పదిహేను మంది మమ్మల్ని పదివేల మందిని భయపెడతామంటే అది అసంభవం.